హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు అందరు కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. మంచిగానే చలి పెడుతుంది. ఇక నవంబర్లో, డిసెంబర్లో, జనవరిలో 3 నెలల్లో అయితే మస్తు చలి ఉంటుంది. ఇక చలికాలం వచ్చి పల్లెటూరులో అయితే బాగా చలి ఉంటుంది, కానీ కొంచెం సిటీలో కొంచెం తక్కువనే ఉంటుంది. మాదైతే అవుట్స్కట్లో ఉంది కాబట్టి మంచిగా చల్లగానే ఉన్నది. చూస్తారు కదా, ఇవాళ నేను పెసరపప్పు కర్రీ అయితే చేస్తాను. ఇక డ్రై ఫ్రూట్స్ పిల్లలకు వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేసేసిన. అంటే వాళ్ళకి వేరే వంట అయితే చేస్తాను. ఇక్కడైతే పప్పు అయితే చేస్తాను. మీరైతే వీడియో ఎండింగ్ వరకు చూడండి, సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. ఇవాళ టాపిక్ మీరైతే తమ్ముళ్ళు అయితే చూసారు కదా, ఇక గిట్లా అత్తలు ఎందుకు కోడళ్ళను బదనాం చేస్తారు అర్థం కాదు కానీ అని చెప్పి పెట్టిన, మీకైతే అర్థమై ఉంటుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుంటానా, ఎందుకంటే నేను డెలివరీ తర్వాత కొంచెం కేర్ తీసుకోలేదు. అందుకే నాకైతే హెల్త్ ఇష్యూస్, చలికాలం వస్తే కొంచెము బోన్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అందుకే ఇక మా ఆయన అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ, అంటే బోన్స్కి సంబంధించిన ఫుడ్ అవన్నీ అయితే తినిపిస్తాడు. ఎందుకంటే నాది లవ్ మ్యారేజ్ కాబట్టి నాకు చెప్పేటోళ్ళు లేక చేయటో అంటే తెలుసు, నాకు ఎవరు చెప్పక నేనైతే బాగా నెగ్లెక్ట్ చేసిన. పాతోళ్ళకైతే నా లైఫ్ ఏంది అసలు, అసలు నేను ఇట్లా వీక్ కావడానికి కారణం ఏంది అన్ని విషయాలు తెలుసు. అంటే ఫస్ట్ నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పి నా లైఫ్ అయితే మొత్తం షేర్ చేసుకున్నా యూట్యూబ్లో. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే మీరు నా ఛానల్లో చూడాలంటే, నా వీడియో చూడాలనుకుంటే మీరు పార్ట్ 1, పార్ట్ 2 నుంచి అసలు నేను ఏంది, అసలు నేను ఎట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నా, అసలు లవ్ ఎట్లయింది, ఏంది అసలు మా అత్తయ్య ఏంది, మా అత్త గురించి చెప్తానే కదా, ఇవన్నీ ఏంది ప్రాబ్లమ్స్ అనేది మీరు ఒకసారి వెనుకకు పోయి పార్ట్ 1, పార్ట్ 2 చొప్పున చూస్తే మీకైతే నా లైఫ్ మొత్తం అర్థమవుతుంది. ఇక ఇక్కడైతే మా ఆయన కోసం అయితే ఎగ్స్ అయితే ఉడకబెడతానా. ఇవాళైతే మన ఉల్లి పొరకు ఉంటుంది కదా, దాంతో పెసరపప్పు అయితే కర్రీ చేస్తానా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. అసలు నేనైతే ఇప్పుడు దీపావళి నుంచి దీపావళికి అయితే మా అత్తోళ్ళ ఇంటికి పోయినా, పాతోళ్ళకైతే తెలుసు. అప్పుడు పోయినా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఒక్కరు ఫోన్ చేయలేదు. మా యారాళ్ళు అయితే ముగ్గురు యారాళ్ళు ఉంటారు, మా అత్తతోనే కలిసి ఉంటారు. అంటే వేరు వేరు ఇళ్ళలోనే ఉంటారు కానీ దగ్గర దగ్గర ఒకటే బిల్డింగ్లో దగ్గర దగ్గర ఉంటారు. ఇక మా అత్త, మా మామయ్య, మా యారాళ్ళు ముగ్గురు, కోడళ్ళు, కొడుకులు అందరూ ఒక దగ్గరనే ఉంటారు. కానీ ఈ రోజు వరకు అయితే ఎవ్వరు ఫోన్ చేయలేదు. నేనే ఫోన్ చేయాలి, వాళ్ళ ఆరోగ్యాలు ఎట్లున్నాయి, వాళ్ళు ఎట్లున్నారు, ఏం తింటారు, ఏం చేస్తారు అనేది నేను వారానికి 2 సార్లు అన్నా ఒక్కసారి అన్నా ఫోన్ చేయాలి. ఏమన్నా అంటే నువ్వు ఇంటికి చిన్నదాని కాబట్టి నువ్వే చేయాలి అంటారు. ఇక నాకు కష్టం వచ్చినప్పుడు, నాకు హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళు చేస్తే తప్పే ఉన్నదని నేను అంటా మా ఆయనతోని. ఇక్కడైతే నేను ఉల్లి పొరకైతే మంచిగా కడి చేసుకుంటానా. ఇక్కడ పెసరపప్పు కర్రీ చేస్తానా ఇది వేసి.
ఇప్పుడు సీజన్ కాబట్టి ఇది మెంతి కూర ఇవైతే బాగా తీసుకోవాలి. ఇప్పుడైతే ఆమ్లా అవన్నీ వస్తాయి కదా, అవన్నీ అయితే తీసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి అయితే లేదు ఫ్రెష్ది, అయితే దంచుకుంటానా. ఇక అల్లం వెల్లుల్లి బాగా అయితే తీసుకొచ్చిండు. అది మిక్సీలో పెట్టడానికి ఏదో టైం పడుతుంది కాబట్టి కొంచెం ఫ్రెష్గా అయితే నూరుకుంటానా. అయితే నాకు ఇవాళ చెప్పాల్సిన టాపిక్ అయితే కాదు అసలు. కానీ నిన్న మా అత్తయ్య అయితే మా ఆయనకు ఫోన్ చేసిండు, మా ఆయన అయితే మా అత్తయ్యకి ఫోన్ చేసిండు, అంటే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసిండు. ఇక మా ఆయనతోనైతే నేను చర్చించలేదు. ఇక మా ఆయనతో ఏం అనలేదు. వాళ్ళ అనుకున్న మాటలు, వాళ్ళు మాట్లాడుకున్న మాటల గురించి పెద్దగా గొడవ అయితే పెద్దగా అయితే టైం అయితే వేస్ట్ చేయలేదు. ఎందుకంటే మనను చులక చేసి మనం మాట్లాడే మాటలను ఇగ్నోర్ చేసినప్పుడు, మనం మాట్లాడే మాటను పట్టించుకోనప్పుడు, మనం మాట్లాడుతా అంటే ఎటో చూసుకుంటున్నప్పుడు, అటువంటప్పుడు మనం వాళ్ళతో మాట్లాడకపోతేనే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే నాకు అట్లా బాగా జరిగినాయి. నన్ను అడుగుతారు క్వశ్చన్స్, నేను అడిగితే ఆన్సర్ ఇస్తా. నేను ఆన్సర్ ఇచ్చే లోపలనే వాళ్ళు నాకు ఇగ్నోర్ చేస్తారు నా మాటను, ఇక పట్టించుకోరు. వేరే క్వశ్చన్ అడగడం, లేకపోతే వేరేటోళ్ళతో అడగడం మస్తు బాధ అనిపిస్తుంది. మీకు మీరు ఎవరైనా ఎవరితోనైనా మాట్లాడినప్పుడు వాళ్ళు మీరు మాట వినకపోతే, అంటే మీరు చెప్పే మాట వినకపోతే ఎంత బాధ అనిపిస్తుంది. గట్లయితే అయితే చేస్తారు నాకు బాధ అనిపిస్తుంది. కానీ ఇక నేను ఎవరితో షేర్ చేసుకునేది లేదు కదా, నాకు తల్లిదండ్రులు లేరు కాబట్టి ఇక నేనైతే మీతోనే షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడైతే పెసరపప్పు మేతి ఏమంటారు ఉల్లిపొరకు వేసి అయితే కర్రీ చేస్తాను. అసలు మ్యాటర్ ఏందనేది మీకు చెప్తలేను కదా. నిన్నైతే మా ఆయన అయితే వాళ్ళ అమ్మకు, అంటే రోజు 2 రోజులకు ఒకసారి, రోజుకు ఒకసారి అన్న వాళ్ళ మమ్మీకి అయితే ఫోన్ చేస్తాడు నైటు. చేయకపోయినా గొడవే అనుకోండి. ఎందుకు అంటే ఈయన ఈ కొడుకు ఒక్కడే బయట ఉంటాడు, అంటే దూరం ఉంటాడు, హైదరాబాద్లో ఉంటాం మేమైతే. మిగతా ముగ్గురు కొడుకులు మా అత్తతోనే కలిసి ఉంటారు, కానీ వేరు వేరు ఉంటారు. ఒకటే బిల్డింగ్లు ఉంటారు కానీ వేరు వేరు ఉంటారు. కాబట్టి ఇక ఈయన మరి మన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి ఇంకెక్కువ ఉంటుంది కదా ఇక మా అత్తయ్యకి అయితే, చిన్న కొడుకు మళ్ళీ ఇంటికి. కాబట్టి ఇక మేమైతే రోజుకొక్కసారైనా మా ఆయన ఫోన్ చేయాలి, లేకపోతే గొడవ చేస్తుంది మా అత్త అయితే. ఎట్లా గొడవ చేస్తుంది అంటే, ఇక భార్య లోకంలో ఉన్నవారా, నేను గుర్తొత్తలేనారా, భార్య అంతగానమైందా, నేను అంతగాని దాన్ని అయినా, ఇక ఆమెకి ఎన్ని మాటలు వస్తే అన్ని మాట్లాడుతుంది అనుకోండి. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసిన జీలకర్ర ఆవాలు అవన్నీ మీకైతే తెలిసిందే కదా పప్పు అయితే. అయితే నిన్నైతే ఫోన్ చేసిండు. మొన్న ఫోన్ చేయలేదు, మొన్న ఏదో పని ఉంటే బయటికి అయితే పోయిండు, రాత్రి ఫోన్ చేయలేదు. నిన్న ఫోన్ చేసిండు. నిన్న ఫోన్ చేసి ఇక వాళ్ళైతే మాట్లాడుకుంటారు, మా ఆయన వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే నేనైతే ఇక అప్పటికి 9:30 రాత్రి అవుతుంది. ఇక బెడ్రూమ్లోకి అయితే వచ్చిన. నేను ఏదో పని మీద బెడ్రూమ్లో వచ్చేసరికి నేను మా అత్తయ్యతోని మా ఆయన అయితే మాట్లాడుతాండు. మాట్లాడుకుంటా నా టాపిక్ అయితే తీసింది మా అత్త. బాగాసేపే మాట్లాడింది. లాస్ట్కు ఇక కోడలు ఏం చేస్తుంది అని ఇక నా టాపిక్ అయితే ఎత్తింది. ఎత్తుడుతోనే ఇంట్లో కిచెన్లో ఏదో వంట చేస్తా, కిచెన్లో అంతా సాఫ్ చేస్తుంది అని చెప్పి ఇక మా ఆయన అయితే అన్నాడు. అన్న తర్వాత ఇక మా అత్తయ్య అయితే ఇక స్టార్ట్ చేసింది ఇక నా మీద చాడీలు చెప్పడం అయితే స్టార్ట్ చేసింది. కానీ మా ఆయన మాత్రం ఏం చెప్పిండు ఏందనేది చెప్తా మీకైతే. ఇక చూడండి, ఇక్కడైతే నేను కరివేపాకు, పచ్చిమిర్చి, ఇక మనం కట్ చేసుకున్న ఉల్లిపొరకు అవన్నీ తీసుకుందాము. ఇదైతే మీకు కర్రీ తెలిసిందే కదా, మెంతి వేసుకోవచ్చు, వెల్లుల్లిపొరకు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటే ఇప్పుడు సీజనల్గా వచ్చే ఆకుకూరలు వేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది, మీకైతే తెలిసిందే కదా. అయితే ఇక మా ఆయనకైతే స్టార్ట్ చేసింది. కోడలు ఏం చేస్తుంది అంటే ఇంట్లో వంట పనో ఏదో చేస్తుంది అని చెప్పి ఇక చెప్పిండు మా ఆయన. ఇక చెప్పిన తర్వాత డిక్లేర్ అయిపోయింది, కోడలు పక్కన లేదు. ఎందుకంటే 9:30 అవుతుంది కదా, బెడ్రూమ్లో ఉంటుందేమో అనుకొని అప్పటిదాకా మంచిగానే మాట్లాడింది. ఇక కోడలు పక్కన లేదు అని డిసైడ్ అవ్వడంతోనే ఇక మెల్లగా నా టాపిక్ అయితే తీసింది. ఇక మా ఆయనకు మెల్లగా ఏమంటారు బత్తి అయితే పెట్టింది. అంటే మెల్లగా స్టార్ట్ చేసింది. కోడలు ఏం చేస్తుంది అంటే కిచెన్లో వంట చేస్తుందో ఏదో చేస్తుంది నాకు తెలియదు అని మా ఆయన అనేసరికి, ఇక ఎప్పుడు చేయనే చెయ్యది ఫోను, నువ్వు చెప్తేనే చేస్తుంది కదరా ఫోను అని స్టార్ట్ చేసేది. ఇక మా ఆయన అన్నాడు, ఏమోనే నాకు తెలియదు మమ్మీ, నేను చెప్పడం ఎందుకు, అది దానికి వీలున్నప్పుడు అది చేస్తుంది అని చెప్పి ఇక మా ఆయన అయితే అన్నాడు. కడిగేసిండు అన్నట్టు మాట. అంటే ఇక దాన్ని పెద్దగా చేయలేదు, పెద్దగా చేస్తే గొడవ అయ్యేది. ఇక మా ఆయన ఫోన్ పెట్టిన తర్వాత ఇక నన్ను తిట్టేటోడు. ఇక అదంతా జరగాలని చెప్పి మా అత్తయ్య అయితే ప్లాన్. ఈ ప్లాన్ ఎట్లుంటుందంటే కోడలు కొడుకుతోనూ ప్రేమగా ఉన్నట్టుంటారు వీళ్ళు. కొడుకుతోని మంచిగా ప్రేమగా మాట్లాడతారు. కొడుకు తిడతారు, తిట్టుడు లేదు ఉండదు, కొడుకుని తిట్టుడు ఉండదు, కొట్టుడు ఉండదు, ఇంకా ఏమనరు. కొడుకుతో మంచిగా మాట్లాడతారు. ఇక మా కొడుకు ఒకవేళ కోడలను తిట్టడం కొట్టడం ఏదన్నా అయిందనుకోండి, అయితే అప్పుడు అయ్యో కోడలు ఎందుకు కొట్టినవరా, బయట నుంచి వచ్చింది, తల్లి అయినా తండ్రి అయినా మనమే కదరా, గట్ల కొడతావారా, ఆడపిల్లని మీద చెయ్యి వేసుకుంటావారా అని చెప్పి మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ మిట్ట మాటలు మాట్లాడతారు. ఇలాంటి క్యారెక్టర్లు ఉన్న వాళ్ళు మనం ఎప్పుడు మనము వాళ్ళు మంచోళ్ళ చెడోళ్ళ, వాళ్ళ గుణం ఏంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, గయ్యాలోళ్ళ నల్లికుట్లోళ్ళ, అసలు ఏవి మనం గుర్తుపట్టలేము. గిట్లయితున్నది మా వాళ్ళ క్యారెక్టరు, మా అత్త క్యారెక్టరు. అందుకే నాకు మా అత్త ఫోన్ చేసిందన్నా, మా అత్తోళ్ళ ఇంటికి నేను పోవాలన్నా, లేదా మా అత్త మా ఇంటికి వస్తుందన్నా నాకైతే భయం అయితే గిదే అవుతుంది. ఎందుకంటే అటు నుంచి కొడుకును బుట్టలేసుకున్నాడు మంచిగా మాట్లాడుతుంది, ఇటు కోడలను బదనాం చేస్తుంది, కోడలను తిట్టిపోయాలని చూస్తుంది. ఒకవేళ కొడుకు తిడితే మళ్ళీ ఇటు ప్లేట్ ఫిరాయిస్తుంది, అట్లా కొడతావా తిడతావా మాట్లాడంటావా, దానికి ఎవ్వరు లేరని మళ్ళీ ఇట్లా అంటది. ఏం అర్థం కాదు. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే నేను ఇంకా దూరంగా ఉంటాను కాబట్టి ఎంతో కొంత సేఫ్గా ఉన్నా. కానీ ఇక మా అత్తయ్య దగ్గర మా ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, ఇక వాళ్ళకైతే ఆమె గుణం అలవాటు కాబట్టి ఇక వాళ్ళైతే అడ్జస్ట్ అవుతారు. కానీ నేనైతే ఆమె దగ్గర అడ్జస్ట్ కాకపోతున్నా అని చెప్పి ఇక మా ఆయనకైతే చెప్తూనే ఉంటా ఎప్పుడు. ఇక ఇంకొక అదృష్టం ఏంటంటే మా ఆయన నాకు కొంచెం సపోర్ట్ చేస్తాడు. వాళ్ళ అమ్మ ఏందన్నది నేనేందన్నది మా ఆయనకైతే తెలుసు కాబట్టి ఏమనడు. అయితే ఇక ఇక్కడైతే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ అన్నీ అయితే వేసుకున్నా. అయితే ఇక ఫోన్ పెట్టిన తర్వాత నేనైతే అయ్యో గింత తొందరగా పెట్టేసిన ఏంది అని చెప్పి మా ఆయన అయితే అన్నా. ఇక పెట్టేసిందే పడుకుంటుందట, నైట్ అయింది నిద్ర వస్తుంది అని చెప్తే పెట్టేసిందే అన్నాడు. సరే అని చెప్పి నేను అన్నా. ఏదో అమ్మి మీ అత్త ఏమో అంటుంది కదా అని చెప్పి నేను అన్నా. అనుడితోనే ఏం లేదు ఫోను గురించి అయితే అన్నది అంటే, అదే నువ్వు చెప్తేనే నేను చేస్తా అన్నదట అన్నది కదా అని చెప్పి నేనన్నా. ఇక నాకు తెలియదానే, నువ్వు ఒంటరి ఇక్కడ, నువ్వు ఒంటరిగా ఉంటాను, దూరంగా హైదరాబాద్లో ఉంటాను, వాళ్ళందరూ కలిసి ఉంటారు, అమ్మకు కోడలు, ముగ్గురు కోడలు, ముగ్గురు కొడుకులు అందరు ఉన్నారు, నీకే ఎవరు లేరు, నీకు తల్లిదండ్రులు లేరు, నీ కష్టం సుఖం అప్పుడప్పుడు వాళ్ళైనా ఫోన్ చేయాలి, వాళ్ళు చేయలే, వాళ్ళు చేస్తలేరని నాకు తెలియదా అని, నువ్వే చేస్తావని నాకు తెలుసు, కానీ ఇక ఏదో ఒకటి అనాలే కదా అని చెప్పి నాతో అన్నది కానీ నేను పట్టించుకోలేదు అని చెప్పి ఇక మా ఆయన అయితే అన్నాడు. నాకు అప్పుడైతే కళ్ళల్లో బాగా నీళ్ళు తిరిగినాయి. ఎందుకంటే ఏం అడుగుతాడో, మా అమ్మకు ఫోన్ చేస్తలేవా, మా అమ్మ అన్న అని అట్లా అంటాడేమో అమ్మ మాట లేని అని చెప్పి కొంచెం అయితే భయం వేసింది. ఎందుకంటే నాకు అడగటోళ్ళు లేరు, చెప్పేటోళ్ళు లేరు, ఏం లేదు. ఇక నా బాధ నేనే చెప్పుకోవాలి, నా బాధ నేనే అనుభవించాలి, నా కష్టాలు సుఖాలు ఎవరు అడగరు, ఇక నేనే అడగాలి. ఇప్పటికి నెలన్నర 2 నెలలు అవుతుంది, ఇంతవరకు ఫోన్ చేసేది లేదు మా అత్తయ్య అయితే. నేనే ఇప్పటికి 3-4 సార్లు చేసిన, అయినా కూడా చేసిన పేరే లేదు, గట్లయితే చేస్తుంది. ఇంటికి వచ్చినా కూడా, మా ఇంటికి వచ్చినా కూడా ఎన్ని వండి పెట్టినా, ఎన్ని చేసి పెట్టినా, ఎంత మంచిగా చూసుకున్నా చూసుకోలేదని ముగ్గురు కొడుకులతోని, ముగ్గురు కోడళ్ళతోని, మా ఆయనతోని, వాళ్ళ ఆయనతోని చెప్పుకొని నన్ను అయితే బదనాం చేస్తుంది. ఇదేం ఎంజాయ్మెంటు, ఇదేమో క్యారెక్టరు నాకైతే అర్థం కాదు. మా అమ్మ ఉంటే మా అమ్మ చెప్పుకునేదాన్ని గిట్లా గట్లా అని చెప్పి. ఇక మా అమ్మ నాకైతే లేదు, ఉన్న కౌంట్లో రాదు, మీకే తెలిసింది కదా. ఇక గిట్ల అవుతున్నది నాకైతే. ఇక మా ఆయన కొంచెం ఎంతో కొంత సపోర్ట్ ఇస్తాను కాబట్టి నాకు బాధ అనిపించదు. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్లో నాకు మస్తు బాధ అనిపిస్తుంది. గుర్తొత్తా అంటే గిట్ల ఎందుకు టార్గెట్ లెక్క నన్ను ఎందుకు గిట్ల బాధ పెడతారని అనిపిస్తుంది. నేను మొన్న ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకున్న, గోళీలు కూడా తీసుకున్న దివాళీకి పోయినప్పుడు. గంత పెద్ద స్కానింగ్ గోళీలు అయితే వాడతాను. ఇప్పటి వరకు కూడా ఫోన్ చేసి గోళీలు ఇట్లా వాడతానవే తగ్గిందా అని చెప్పి ఒక్కరోజు కూడా ఫోన్ చేయలేదు. ఎప్పుడు ఆమెకే ఫోన్ చేయాలి, ఆమె మంచి చెడులే అడగాలి. అయినా అడిగిన పేరే లేదు, పెట్టిన పెట్టిన పేరే లేదు, పని చేసిన పేరే లేదు. ఇలాంటి అత్తలు అసలు అసలు ఎవరికి అర్థం కాదు. గిట్లుంటారు అసలు. కోడళ్ళను బాధ పెట్టి, వాళ్ళు కూడా ఒకప్పుడు కోడళ్ళే, మరి వాళ్ళ అత్తలు అట్లా చేసిర్రా, మరి అందుకే మన కోడళ్ళని కూడా అట్లా చేయాలనే కోపం ఉంటుందా మరి ఏందో అర్థం కాదు. మళ్ళీ అంటది మా అత్త, నా కోడళ్ళను కొడుకు బిడ్డలు లెక్క చూసుకుంటా, నన్ను అర్థం చేసుకోరని చెప్పి మా మామయ్యతోని కొడుకులతోని అంటది. అసలు డిఫరెంట్ క్యారెక్టర్, నాకైతే అర్థం కాదు. గిట్లయితున్నది నా లైఫ్లో. ఇప్పుడు హ్యాపీగా ఉన్నట్టే కానీ ఇప్పుడు ఈ యూట్యూబ్లు చేసిన విషయం తెలిసినా కూడా పెద్ద ఫైర్ అవుతుంది ఇంట్లో, అట్లయితున్నది.
దొంగతనంగా చేయాల్సి వస్తుంది. ఏ రోజన్నా బయట పడుతూ అని ఒక భయం అయితే ఉంటుంది. కొంతమంది అయితే అక్క నువ్వు నీ లైఫ్ గురించి చెప్పకక్క, ఏదన్నా సిచ్యువేషన్ నీకు బాధ అయితే మళ్ళీ బయట పడితే నీకే బాధ అవుతుంది అక్క అని చెప్పి అంటారు. నాకు కొంచెం అంటే మన బయటోళ్ళు మనకు మంచి కావాలని కోరుకుంటారు, కానీ ఇంట్లో అయితే మంచి అడిగేది లేదు, మంచి ముచ్చట మాట్లాడింది లేదు. ఇంకా అప్పుడప్పుడు అనిపిస్తుంది బయట వాళ్ళే బెటర్ అనిపిస్తుంది. ఇట్లయితే ఇక లైఫ్ అయితే ఉన్నది. ఇక చూస్తారు కదా, ఇక్కడైతే పెసరపప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇక లాస్ట్ ఫైనల్లో కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు నేనైతే వేసుకోలేదు, ముందుగానే ఉప్పు వేసుకుంటే పెసరపప్పు అయితే ఉడకదని చెప్పి ఇక నేను లాస్ట్ ఫైనల్లో అయితే ఉప్పు వేసుకుంటాను. ఇక గిట్ల అవుతున్నది ఇవాళ స్టోరీ. ఇలాంటి అత్తలు గయ్యాళ్ళు అని చెప్పలేము, నల్లికుట్లలు అని చెప్పలేము. ఇక వీళ్ళు వెరైటీ క్యారెక్టర్. బయట చూడడానికి మిట్టగా ఉంటారు, అంటే తీయగా ఉంటారు, లోపలంతా చేదే ఉంటుంది వాళ్ళ మనసులో. ఇక ఇట్లా అవుతున్నది. ఇక లాస్ట్కి అయితే కొత్తిమీరతోనే నేను పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక ఇవాళ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. ఇక రేపటి వీడియోలో అయితే కలుస్తా ఉంటా మరి. నమస్తే, సెలవు.